Hi hello welcome back to my channel Srinandan one two one three. నేను పావని. ఈరోజు నేను పూరీ కుర్మా చూపిస్తున్నాను. ఎప్పుడు చేసినా కూడా ప్రతి ఒక్క పూరి ఎలా పొంగుతుందో చూడండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆలూ కుర్మా ఎలా చేయాలో చూద్దాం. ఆలూ నీట్గా వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. ఆలు బాయిల్ అయ్యే లోపల పూరీకి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలోకి గోధుమ పిండిని తీసుకోవాలి. అందులోకి టేస్టుకు సరిపడినంత ఉప్పు, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పూరీకి పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిన ఆలూని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిని బాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఉప్పు, పసుపు వేసుకోవాలి. దీనిని బాగా కలుపుకొని ఇందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న ఆలూని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఈవెన్గా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లో వదిలేసేయాలి. తరువాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇది కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇది చిక్కగా అయిపోతుంది.
ఇప్పుడు పూరి ఎలా చేసుకోవాలో చూద్దాం. కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పిండితో కాకుండా దీనిని ఆయిల్తో పూరీలాగా చేసుకోవాలి. పిండితో పూరీలు ఒత్తుకుంటే ఆయిల్ మొత్తం బ్లాక్గా అయిపోతుంది. ఇలా పూరీలాగా చేసుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత పూరీని వేసుకోవాలి. పూరి పైకి తేలేటప్పుడు గరిటెని వెనక్కి తిప్పించి ఒత్తి పెట్టుకోవాలి. అప్పుడు ప్రతి పూరి మీకు పొంగుతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రతి ఒక్క పూరీని పైకి తేలుతున్నప్పుడు గరిటెని వెనక్కి తిప్పి నొక్కి పెట్టుకున్నారంటే ప్రతి ఒక్క పూరి మీకు పొంగుతుంది. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.